రాయచోటిలోని కలెక్టరేట్ ఎదుట ఖాళీ బిందెలతో నిరసన చేపట్టారు మహిళలు. అన్నమయ్య జిల్లా సంబేపల్లి మండలం శెట్టిపల్లి గ్రామంలోని దిగువ హరిజనవాడలో యాభై కుటుంబాలకు త్రాగునీరు లేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని పలుమార్లు ప్రజా ప్రతినిధులకు అధికారులకు మొరబెట్టుకున్నా ఫలితం లేకుండా పోయిందని సిపిఐ నియోజకవర్గ కార్యదర్శి సిద్దికల్లా శ్రీనివాసులు, జిల్లా నాయకుడు విశ్వనాథ నాయక్ స్పష్టం చేశారు. ప్రభుత్వం నిర్వహిస్తున్న ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో కలెక్టరేట్లో ఆర్జీ పెట్టుకుంటే మూడు రోజుల్లో పరిష్కరిస్తామన్న అధికారులు మూడు వారాలైనా పట్టించుకోలేదని ఆరోపించారు. అనంతరం కలెక్టరేట్ ఎస్ఓ సుబ్రహ్మణ్యం శర్మకు వినతి పత్రం సమర్పించారు. నాలుగు నెలల క్రితం గత ప్రభుత్వంలో వేసిన బోరుకు మోటారు అమర్చే సమయంలో ఎన్నికలు రావడంతో పనులు నిలిచిపోయాయని, ఈ ప్రభుత్వంలో ప్రతి వారం ఆర్జీ సమర్పిస్తున్నా ఫలితం లేక దళిత కుటుంబాలు ఇబ్బంది పడుతున్నాయని అధికారికి తెలిపారు.
వాడుకు నీళ్లు, మా దళిత వాడుకు నీళ్లు, మా దళిత వాడుకు నీళ్లు. జిల్లా అధికారికి చెప్పినారు, గ్రీవెన్సులు చెప్పిన తర్వాత కనీసం పంచాయత్ సెక్రటరీ అయినా వాళ్ళ ఊరికి పోయి కనీసం ఒక ట్యాంకర్ నీళ్ళు ఇవ్వాలి కదా సార్. వాళ్ళకు యాభై కుటుంబాలు దళితులు ఉంటారు, యాభై కుటుంబాలు దళితులు ఎన్ని గ్రీవెన్స్ లేదు సార్, తిరుగుతా ఉన్నారు. లేదు కాబట్టి వచ్చినారు. నీళ్లు సార్, నీళ్ళతో బాగా ఇబ్బంది పడుతున్నారు సార్. ఎవరు లేరు సార్, ఎవరు చేయాలి సార్, ఎవరు చేయాలి సార్, ఎవరు లేరు సార్. నీళ్ళు లేదు ఇప్పుడు. కనీసం నీళ్లు తాగడానికి నీళ్ళు లేక సస్తా అంటే ఈ పక్క పశువులు, గొర్రెలు, మేకలు, మనుషులు ఇబ్బంది పడుతున్నారు. మాకు తాగడానికి నీళ్లు, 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 మా దళిత వాడకు తాగడానికి నీళ్లు, మా దళిత వాడకు తాగడానికి నీళ్లు.
మీడియా మీడియా
దళితులను మమ్మల్ని మనుషులుగా, దళితులమైన మమ్మల్ని మనుషులుగా మాకు తాగడానికి.
దిగువ హరిజనవాడ సార్.
ఓకే.
వీళ్ళకు బోర్ చెడిపోయి దాదాపు నాలుగు నెలలు అయింది.
ఓకే.
అయితే జేజేఎం జలజీవన్ స్రవంతి కింద లాస్ట్ గవర్నమెంట్లో బోర్ వేసినారు, నీళ్లు పడ్డాయి. ఎలక్షన్ కోడ్ కారణం చేత మిగిలిన పనులు చేయకుండా ఆపేసినారు.
ఓకే.
అప్పటి నుండి ఇప్పటి వరకు నీళ్ళు లేవు. మూడు వారాల నుండి గ్రీవెన్స్ రెగ్యులర్గా స్టేట్మెంట్ ఇస్తున్నాం, కలెక్టర్ గారిని కలుస్తూనే ఉన్నాం.
మొన్న లాస్ట్ టైం మొన్న కూడా ఇచ్చినట్టున్నారు కదా, ఇచ్చినప్పుడు
ఇచ్చినాం, ఇచ్చినాం.
మూడు వారాల క్రితం ఇచ్చినారు.
ఎస్సీ గారికి ఆర్డబ్ల్యూఎస్ కూడా ఏదో చెప్పినట్టున్నారు.
చెప్పినారు ఆ ఎస్సీ గారే అసెంబ్లీ చెప్పినప్పటికీ ఎటువంటి ఏం లేదు.
ఎస్ఏ ఆయన ఏమంటాడంటే, మీరు ఎన్నిసార్లు కలెక్టర్కి ఇచ్చినా కలెక్టర్ మాకు రాసినా మాకు పైనుంటి నిధులు రావాలా, మేమేం చేయలేం బ్రదర్, ఆ ఫైల్ కలెక్టర్ గారి దగ్గర పెండింగ్ ఉండాలి, ఆ పెండింగ్ ఉన్నటువంటి ఫైల్ను శాంక్షన్ చేయమను, మేము బిగిస్తామని మీ పైన చూస్తున్నారు.
ఓకే ఓకే
కాబట్టి దయచేసి వీళ్ళంతా కట్టిక పేదరికంలో ఉన్నారు. వీళ్ళు కూలి పోవాలి, ప్రతి ఇంట్లో ఆవులు ఉన్నాయి, మేకలు గొర్రెలు
అవునండి.
కూలి కూడా లే సార్, కూలి కూడా లే.
ఉన్నాయి, గొర్రెలు ఉన్నాయి. వీళ్ళకు నీళ్ళు లేక వాటికి నీళ్ళు లేక దిక్కులేని పరిస్థితిలో ఉన్నారు.
అవునండి.
ఇన్ని ఇలాంటి పరిస్థితుల్లో మనం ఒక ట్యాంకర్ నీళ్లు ప్రొవైడ్ చేయలేని దుర్మార్గ స్థితిలో ప్రభుత్వం ఉందా చెప్పండి.
నేను దీనికి మీరు ఇచ్చిన రిప్రజెంటేషన్ అయితే కలెక్టర్ గారి నోటీస్ తీసుకెళ్తాను.
కనీసం వీడికి వచ్చిన తర్వాత కనీసం పంచాయత్ సెక్రటరీ అయినా అక్కడికి పోవాలి కదా.
కలెక్టర్ గారి నోటీస్ తీసుకెళ్ళి ఇమ్మీడియట్గా చర్య తీసుకునేందుకు
ఇంత చాలా దారుణం సార్. చూడు.
చర్య తీసుకోకపోతే మళ్ళీ వచ్చి కూర్చుంటాం సార్. ఎందుకంటే అక్కడ బోర్ వేసి నీళ్లు ఉన్నాయి రెడీగా, ఆ నీళ్లు నలభై నలభై ఐదు వేలు పెడితే ఏదో చిన్న పని జరిగే దానికోసం వీళ్ళు అక్కడ రెండు వర్గాల మధ్య వాళ్ళతో ఈ దళితులు అన్యాయం చేస్తూ ఉంటారు.
ఇంత ఇబ్బంది పెట్టేస్తున్నారు.
కాబట్టి దాన్ని ఏదైనా అయ్యేటట్టు చూడమని చెప్పి మిమ్మల్ని అప్పీల్ చేస్తున్నాం సార్. అది ప్రధానంగా.
తప్పకుండా తప్పకుండా.
కూలికి పోతే బర్రెల కాడి.
అన్నమయ్య జిల్లా సంబేపల్లె మండలం సెట్టిపల్లె దిగువ హరిజనవాడలో తాగడానికి నీళ్లు లేక యాభై కుటుంబాల దళితులు ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి అనేక దఫాలుగా అక్కడున్నటువంటి యంత్రాంగానికి, స్థానిక ప్రజాప్రతినిధులకు అయ్యా మాకు తాగడానికి నీళ్లు లేవని చెప్పి అనేక దఫాలుగా కార్యాలయాల చుట్టూ, అక్కడున్న స్థానిక ప్రజాప్రతినిధుల చుట్టూ తిరిగినా కూడా తాగడానికి నీళ్లు లేక స్థా ఇక్కడ ఉన్న జిల్లా కలెక్టర్ గారి కార్యాలయంకు రావడం జరిగింది. ఇక్కడ వచ్చినటువంటి దళితులందరూ కూడా దాదాపు పశువులు, గొర్రెలు, మేకలు మేపుకుంటూ జీవనం సాగిస్తూ ఉన్నారు. కనీసం అక్కడ బోరులో తాగడానికి నీళ్లు ఉన్నాయి, కానీ అక్కడ ఒక లక్ష రూపాయలు ఖర్చు పెడితే మొత్తం పైప్ లైన్ అంతా కూడా పూర్తి అవుతుంది. అక్కడ ఉన్నటువంటి నాయకులు ఒకరి మీద ఒకరు పోటీతో ఈ దళితులను నీళ్లు లేకుండా బలి చేస్తూ ఉన్నారు. కాబట్టి కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా అడుగుతా ఉన్నాం, వీళ్ళ ఓట్లు సీట్లు మీకు కావాలి, దళితు తాగడానికి నీళ్లు లేక ఇబ్బంది పడతా ఉంటే ఏం గాడిదలు కాస్తున్నారా అని చెప్పి కమ్యూనిస్టు పార్టీగా అడుగుతా ఉన్నాం. ఖచ్చితంగా కలెక్టర్ గారి దృష్టికి తీసుకొని వచ్చాం. గత పబ్లిక్ దాంట్లో తీసుకొని వచ్చి సార్ ఇక్కడ తాగడానికి నీళ్లు లేవు, ఇబ్బంది పడుతున్నారని చెప్తే ఇక్కడ ఉన్నటువంటి జిల్లా అధికారులు మూడు రోజుల లోపల మీ తాగునీటి సమస్యను పూర్తి స్థాయిలో పరిష్కరిస్తామని చెప్పినప్పటికీ దాదాపు మూడు వారాలు గడుస్తూ ఉంది. ఏ ఒక్క అధికారి కానీ కనీసం గ్రామ గ్రామంలో ఉన్నటువంటి పంచాయతీ సెక్రటరీ కూడా అక్కడికి వెళ్ళి విజిట్ చేయనటువంటి పరిస్థితి. కాబట్టి కమ్యూనిస్టు పార్టీగా అడుగుతా ఉన్నాం, ఖచ్చితంగా మూడు రోజుల లోపల ఏదో ఒకటి శాశ్వత పరిష్కారం చూపకపోతే ఖచ్చితంగా మళ్ళీ కలెక్టరేట్ వద్దకు వచ్చి ఆందోళనకు సిద్ధమవుతామని చెప్పి కమ్యూనిస్టు పార్టీగా హెచ్చరిస్తున్నాం. సిద్దిగల్ల శ్రీనివాసులు, సిపిఐ రాయచోటి నియోజకవర్గ కార్యదర్శి.
శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, Padala, Tadepalligudem two. Cell numbers seven nine eight one three five six three seven four, nine six one eight zero three four one three eight.